నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సీతమ్మధార దగ్గరగా ఉన్న 3 BHK కొత్త ఫ్లాట్ అండి. ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఒక ఫ్లోర్కి ఒకటి చొప్పున 5 ఫ్లోర్లు, 5 ఫ్లాట్లు. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. మెయిన్ డోర్ దగ్గర నుంచి కాస్త ముందుకెళ్ళగానే మనకి అంత హాల్ కనిపిస్తుందండి. హాల్స్ ఏదైతే ఎక్సలెంట్గా ఉంది. సీలింగ్ చేశారు. అదేవిధంగా బిల్డర్ గారు అయితే రీసెంట్గా వుడ్ వర్క్ చేశారు. ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ 3 BHK flat అయితే మనకు అందుబాటులోకి వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి చక్కటి టైల్స్ అయితే కనిపిస్తున్నాయి. రైట్ సైడ్ మంచి వెంటిలేషన్ వచ్చింది. టీవీ యూనిట్ కూడా ఎక్సలెంట్ డిజైన్ తీసుకున్నారండి. క్లాస్ లుక్ వచ్చింది. అక్కడి నుంచి కాస్త ముందుకెళ్ళగా మనకి సెపరేట్గా డైనింగ్ ఏరియా వచ్చింది. డైనింగ్ ఏరియా పైన కూడా మనకి మంచి క్లాస్ డిజైన్ సీలింగ్ కనిపిస్తుంది. కాస్త వుడ్ వర్క్ కూడా మనకి చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్లో మనకి కిచెన్ వచ్చిందండి. ఈ ఫ్లాట్కి అయితే కిచెన్ హైలైట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా చూసే ఫ్లాట్లతో పోలిస్తే డబల్ కిచెన్ సైజ్ అని చెప్పొచ్చు. కంప్లీట్గా అయితే లేటెస్ట్ మోడల్ డిజైన్తో వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమం సెల్ఫ్లు అయితే కనిపిస్తున్నాయి. వెంటిలేషన్ కూడా మనకి చక్కగా పాస్ అవుతుంది. డీసెంట్ వుడ్ వర్క్ అయితే కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. డిజైన్ కంప్లీట్గా అయితే లేటెస్ట్ డిజైన్ అండి. కిచెన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అక్కడి నుంచి మనం బయటకు వచ్చేస్తే డైనింగ్ దగ్గర నుంచి మనకి యూటిలిటీ స్పేస్ వచ్చింది. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఏర్పాట్లు అయితే కనిపిస్తున్నాయి. చివరిలో మనకి ఇన్వర్టర్ పెట్టుకోవడానికి అయితే పోర్ట్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడి నుంచి కాస్త ముందుకు వచ్చేస్తే రైట్ సైడ్లో మనకి గెస్ట్ బెడ్రూమ్ వచ్చిందండి. స్ట్రైట్గా వెంటిలేషను, లెఫ్ట్ సైడ్ మనకి కంప్లీట్గా అయితే వాల్ అంతా కూడా వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా డీసెంట్ సీలింగ్ అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకి కామన్ టాయిలెట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రేమింగ్ అంతా కూడా మనకి గ్రానైట్ తీసుకున్నారు. కామన్ టాయిలెట్ సైజు, అదేవిధంగా యూజ్ చేసిన మెటీరియల్, డిజైను, కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకి చాలా క్లాస్ లుక్ అయితే కనిపిస్తుంది. సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. అక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే రైట్ సైడ్లో మనకి సెకండ్ బెడ్రూమ్ కనిపిస్తుంది. సెకండ్ బెడ్రూమ్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుందండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. టోటల్గా అయితే మనకి 3 బెడ్రూమ్లు, అదేవిధంగా 3 బాత్రూమ్స్ అనుకోవచ్చు. కబోర్డ్ మోడల్ వచ్చి తర్వాత మనకి లోపలైతే మనకి మీడియం సైజులో ఎక్స్ట్రా బాత్రూమ్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు.
బేసిక్గా అయితే మనకి 2 బాత్రూమ్స్ ఉంటాయి 3 BHKకి. ఇక్కడైతే మనకి ఎక్స్ట్రాగా ఒకటి చిల్డ్రన్స్ కోసం ఎమర్జెన్సీ పర్పస్కి అయితే ఏర్పాటు చేశారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. దీని ఆపోజిట్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. స్ట్రేట్గా వెంటిలేషన్ వచ్చింది. సేఫ్టీ గ్రిల్స్ కూడా మనకి హెవీ క్వాలిటీ ఇచ్చారు. రైట్ సైడ్ వాల్ అంతా కూడా కంప్లీట్గా అయితే వుడ్ వర్క్, అదేవిధంగా వెంటిలేషన్ కనిపిస్తుంది. ఇంచుమించు మనం రెండు 6x6 beds వేసి అంత స్పేసెస్గా అయితే అనిపించింది. చివరిలో మనకి రైట్ సైడ్లో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్ సైజు మనకి డీసెంట్గా అనిపించింది. యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా మనకి క్వాలిటీ కలిగిన మెటీరియల్ అయితే కనిపిస్తుంది. బాగుందండి. 3 BHK 3 బాత్రూమ్స్తో ఈస్ట్ ఫేసింగ్, ఈచ్ ఫ్లోర్ ఒక ఫ్లాటు, ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే మనకి అట్మాస్ఫియర్ అది ఉంటుంది. డిస్టర్బెన్స్ ఉండదు. ప్రైమ్ లొకేషన్లో అయితే మనకి ఈ ఫ్లాట్ అందుబాటులోకి వచ్చింది. లిఫ్ట్ ఉంటుంది, కార్ పార్కింగ్ ఉంటుంది, 40 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.